Hi friends, welcome back to our channel Thajajobsinfo. Friends, ఆంధ్రప్రదేశ్లో కొత్త ఉద్యోగాల భర్తీ కోసం అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ కావడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా మూడు వందల పదమూడు ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఎనిమిదో తరగతి, పదో తరగతి మరియు డిగ్రీ అర్హతలతో ఈ ఉద్యోగాలన్నీ కూడా భర్తీ చేస్తున్నారు. ఆల్రెడీ అప్లికేషన్ ప్రాసెస్ కొనసాగుతూ ఉంది. మరి ఈ ఉద్యోగాలు ఏ డిపార్ట్మెంట్లో రిలీజ్ అయ్యి ఒక్కొక్క ఉద్యోగానికి సంబంధించి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఎలా అప్లై చేసుకోవాలి, చివరి తేదీ ఎప్పుడు, అలాగనే సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది, ఏజ్ లిమిట్స్ ఏ విధంగా మెన్షన్ చేశారు, ఇంకా కావాల్సిన క్వాలిఫికేషన్స్లో ఏమైనా స్పెషలైజేషన్స్ ఉన్నాయా, అన్ని విషయాల గురించి కూడా క్లియర్గా వీడియోలో చూసేద్దాం. సో ఇంట్రెస్ట్ ఉండి ఉద్యోగాలకు అప్లై చేసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. దాని ద్వారా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఆ తర్వాత అప్లికేషన్ ఈజీగా అప్లై చేసుకోవచ్చు. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక్క చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మేము ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం రెండు నోటిఫికేషన్ల గురించి చెప్పుకోబోతున్నాం. రెండు నోటిఫికేషన్లు కూడా ఒకే జిల్లా నుంచి రిలీజ్ కావడం అయితే జరిగింది. ఈ రెండు నోటిఫికేషన్ల ద్వారా మూడు వందల పదమూడు ఉద్యోగాలని భర్తీ చేస్తున్నారు. ఒక నోటిఫికేషన్ వచ్చేసి మూడు వందల ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. అలాగనే మరొక నోటిఫికేషన్ వచ్చేసి పదమూడు ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. రెండు కూడా కలిపి కూడా మూడు వందల పదమూడు ఉద్యోగాలను అయితే ఈ రెండు నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నారు. సో క్లియర్గా చూసుకోవచ్చు. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ నోటిఫికేషన్లో భర్తీ చేస్తున్న ఉద్యోగాలు వచ్చేసి టెక్నికల్ అసిస్టెంట్ వచ్చేసి హండ్రెడ్ వేకెన్సీస్ని ఫిల్ చేస్తున్నారు. అలాగే డేటా ఎంట్రీ ఆపరేటర్ వచ్చేసి హండ్రెడ్ వేకెన్సీస్ని ఫిల్ చేస్తున్నారు. హెల్పర్ వచ్చేసి హండ్రెడ్ వేకెన్సీస్ని ఫిల్ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా మూడు వందల పోస్టులను అయితే భర్తీ చేసేందుకు అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాల గురించి చూసేసాం. మరి వీరికి కావాల్సిన క్వాలిఫికేషన్ కూడా క్లియర్గా చూద్దాం. సో టెక్నికల్ అసిస్టెంట్కి వచ్చేసి బ్యాచిలర్స్ డిగ్రీ ఉండాల్సి ఉంటుంది. బీఎస్సీ అగ్రికల్చర్ లేదా డిప్లొమా అగ్రికల్చర్ లేదా ఇంకా సైన్స్కి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ కొన్ని మెన్షన్ చేశారు. వాటిలో మీకు ఏ క్వాలిఫికేషన్ ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఏజ్ లిమిట్ కూడా చూసినట్లయితే ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల వరకు జనరల్ కేటగిరీ క్యాండిడేట్స్కి మెన్షన్ చేశారు. అలాగే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి five years age relaxation provide చేయడం అయితే జరిగింది. ఇంకా క్లియర్గా చూసినట్లయితే డేటా ఎంట్రీ ఆపరేటర్కి వచ్చేసి బ్యాచిలర్స్ డిగ్రీ ఉండాలని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. ఏదైనా డిగ్రీతో పాటుగా కంప్యూటర్ నాలెడ్జ్ కంపల్సరీగా ఉండాలని చెప్పి, అలాగనే post graduation diploma in computer applications P G D C A ఉండాలని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. అలాగే వీరికి కూడా ఏజ్ లిమిట్ వచ్చేసి ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాలుగా మెన్షన్ చేయడం అయితే జరిగింది. అలాగే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా ఏజ్లో రిలాక్సేషన్ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అంటే ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే హెల్పర్ ఉద్యోగాలకు వచ్చేసి కేవలం ఎయిత్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ అర్హత మీ దగ్గర ఉన్నట్లయితే ఎయిత్ క్లాస్ లేదా నైన్త్ క్లాస్ లేదా టెన్త్ క్లాస్ లేదా ఈ మూడిట్లో ఏదన్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఏజ్ లిమిట్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాలకి ఇవ్వడం అయితే జరిగింది. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి మరో ఐదు సంవత్సరాలు అదనంగా ఇవ్వడం అయితే జరుగుతుంది.
మరి అలాగనే ఈ నోటిఫికేషన్లో ఉద్యోగాలకు మీరు అప్లై చేసుకోవాలనుకుంటే ఈ నెల ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం ఐదు గంటలలోపు రిజిస్టర్ పోస్ట్ ద్వారా లేదా క్యాండిడేట్ వెళ్ళి మాన్యువల్గా కూడా అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవచ్చు. సో అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సిన అడ్రస్ కనుక మనం చూసినట్లయితే District Civil Supplies Manager, A P State Civil Supplies Corporation Limited, Journalist Colony, near Nippo, Vedayapalem, Nellore five two four double zero three. ఈ అడ్రస్లో వచ్చేసి అప్లికేషన్స్ని క్యాండిడేట్ వెళ్ళి మాన్యువల్గా సబ్మిట్ చేసుకోవచ్చు, లేదంటే రిజిస్టర్ పోస్ట్ ద్వారా కూడా సబ్మిట్ చేసుకోవచ్చు అని చెప్పి క్లియర్గా తెలియచేయడం అయితే జరిగింది. సో ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఫైనల్గా మనకి నెల్లూరు జిల్లా నుంచి రిలీజ్ కావడం జరిగింది. నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఏపీ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ లిమిటెడ్లో ఖాళీగా ఉన్నటువంటి technical assistant, data entry operator, helpers అనేటువంటి మూడు రకాల ఉద్యోగాలని మూడు వందల ఖాళీలను భర్తీ చేస్తున్నారు. అయితే ఇక్కడ గమనించాల్సిందైతే పీరియడ్ వచ్చేసి అంటే రెండు నెలల కాలానికి మాత్రమే వీళ్ళని తీసుకోవడం అయితే జరుగుతుంది. వీరందరూ కూడా ఆయా గ్రామ సచివాలయాలతో పాటు ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాల్లో ఆర్బీకేఎస్లో వర్క్ చేయాల్సి ఉంటుందని చెప్పి కూడా క్లియర్గా తెలియజేయడం అయితే జరిగింది. డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా వీళ్ళని సెలెక్ట్ చేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా ఎటువంటి ఎగ్జామినేషన్ అయితే ఉండదు. వీరికి ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ ఆధారంగా, మార్క్స్ ఆధారంగా, రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారంగా ప్యూర్లీ మెరిట్ బేస్ చేసుకొని రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం క్యాండిడేట్స్ని అయితే సెలెక్ట్ చేస్తారు. సో ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ సంబంధించి ఈ నెల ఇరవై నాలుగో తారీఖు లోపు చూపించిన అడ్రస్లో అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. మూడు వందలకు సంబంధించి ఈ నోటిఫికేషన్ క్లియర్గా చూసాం. ఇదే జిల్లా నుంచి మరికొన్ని పోస్టుల భర్తీ కోసం, అంటే మిగిలిన పదమూడు పోస్టుల భర్తీ కోసం మరొక నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఆ నోటిఫికేషన్ గురించి కూడా క్లియర్గా చూద్దాం. ఫ్రెండ్స్, నెల్లూరు జిల్లా నుంచి రిలీజ్ అయినటువంటి మరొక నోటిఫికేషన్ చూస్తున్నా. ఈ నోటిఫికేషన్ కూడా ఏపీ సివిల్ సప్లైస్ నుంచి రిలీజ్ కావడం అయితే జరిగింది. అయితే ఇక్కడ చూడాల్సిన విషయం ఏంటంటే టెక్నికల్ అసిస్టెంట్ గ్రేడ్ త్రీ అనేటువంటి కా ఉద్యోగాల్ని కాంట్రాక్ట్ బేసిక్ విధానంలో భర్తీ చేస్తున్నారు. అది అది కూడా ఇనిషియల్గా ఒక సంవత్సర కాలాన్ని పాటుగా వీరిని సెలెక్ట్ చేసుకోవడం అయితే జరుగుతుంది. సో ఒక సంవత్సరానికి తీసుకోవడం అయితే జరుగుతుంది ముందుగా, ఆ తర్వాత ఎక్స్టెన్షన్ చేసే అవకాశం అయితే ఉంటుందని చెప్పి క్లియర్గా తెలియజేస్తున్నారు. ఈ రిక్రూట్మెంట్ కూడా జిఎస్సి ద్వారానే సెలెక్ట్ చేస్తారు. ప్యూర్లీ మెరిట్ బేస్ చేసుకొని మీకున్న మార్క్స్ ఆధారంగా, కేటగిరీ ఆధారంగా అభ్యర్థిని సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. మరి ఇక్కడ భర్తీ చేస్తున్న టెక్నికల్ అసిస్టెంట్ గ్రేడ్ త్రీ వచ్చేసి కాంట్రాక్ట్ బేసిక్లో భర్తీ చేస్తున్నారు. టోటల్గా పదకొండు వేకెన్సీస్ ఉండడం జరిగింది. సారీ, నేను పదమూడు అనుకున్నా, ఇక్కడ వచ్చేసి పదకొండు వేకెన్సీస్ మాత్రమే ఉన్నాయి. టోటల్గా మూడు వందల పదకొండు ఉద్యోగాలని రెండు నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నారు. మరి వీరికి కావాల్సిన క్వాలిఫికేషన్ కనుక మనం చూసినట్లయితే బీఎస్సీ అగ్రికల్చర్ లేదా బీఎస్సీ హార్టికల్చర్ లేదా ఇంకా ఇక్కడ చూపించినటువంటి కొన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. అలాగే డిప్లొమా అగ్రికల్చర్ లేదా ఇంకా సైన్స్కు సంబంధించి graduates in biotechnology, science graduates with ఇంకా కొన్ని స్పెషలైజేషన్ ఇన్ బాటనీ, అలాగే ఇంకా కొన్ని క్వాలిఫికేషన్స్ ఇక్కడ మెన్షన్ చేశారు. వీటిలో ఏది ఉన్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఏజ్ లిమిట్స్ వచ్చేసి జనరల్ క్యాండిడేట్స్కి థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు మెన్షన్ చేశారు. రిజర్వ్డ్ క్యాండిడేట్కి ఫార్టీ ఇయర్స్ వరకు కూడా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే మీ శాలరీ వచ్చేసి ఒక నెలకి ఇరవై రెండు వేల రూపాయలకు మెన్షన్ చేశారు. అలాగనే టీఏ వచ్చేసి ట్రావెల్ అలవెన్స్ వచ్చేసి పన్నెండు వందల యాభై రూపాయలు అదనంగా ఇస్తున్నట్లు కూడా తెలియచేయడం జరిగింది. అలాగే ఈ నోటిఫికేషన్ కూడా మీరు అప్లై చేసుకోవాలనుకుంటే సో అడ్రస్ మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. క్లియర్గా చూద్దాం. ఈ నెల ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపు రిజిస్టర్ పోస్ట్ ద్వారా లేదా క్యాండిడేట్ మాన్యువల్ కూడా అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవచ్చు. సో ఇందాక చూసినటువంటి అడ్రస్లోని ఈ అప్లికేషన్ సంబంధించిన అప్లికేషన్స్ అన్ని కూడా, ఈ నోటిఫికేషన్ సంబంధించిన అప్లికేషన్స్ అన్ని కూడా సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. అడ్రస్ మరోసారి చూద్దాం. District Civil Supplies Manager, A P State Civil Supplies Corporation Limited, Journalist Colony, near Nippo, Vedayapalem, Nellore five two four double zero three. ఈ అడ్రస్కి రిజిస్టర్ పోస్ట్ చేయొచ్చు, లేదంటే క్యాండిడేట్ వెళ్ళి మాన్యువల్గా కూడా అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవచ్చు అని చెప్పి క్లియర్గా తెలియచేయడం జరిగింది. ఈ రెండు నోటిఫికేషన్ కింద భాగంలో కూడా అప్లికేషన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. రెండు నోటిఫికేషన్ సంబంధించి కూడా సపరేట్ సపరేట్గా అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవాలనుకున్నారో ఆ నోటిఫికేషన్ సంబంధించిన అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకుని అప్లికేషన్ని ఫిల్ చేసి చూపించిన డాక్యుమెంట్స్ అని అటాచ్ చేసి అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది friends, Andhra Pradesh State Civil Supply Corporation నుంచి రిలీజ్ అయినటువంటి కొత్త నోటిఫికేషన్స్ అనమాట. ఇవి వచ్చేసి అన్ని జిల్లాల్లో కూడా రిలీజ్ అవుతున్నాయి. ప్రజెంట్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లాలో ఈ నోటిఫికేషన్స్ రెండు కూడా రిలీజ్ అయినవి. ఇంకా ఇదే విధంగా ఈ పోస్టులకు సంబంధించి ఏ జిల్లాలో నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ వెంటనే మేము ముందుకు తీసుకొస్తుంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి, ఎటువంటి అప్డేట్స్ మిస్ అవ్వకుంటారు. అలాగనే ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లా నుంచి ఏ చిన్న జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ మన ఛానల్లో తీసుకొస్తుంటాను. సో ఛానల్ ఫాలో అవుతున్నట్లయితే ఎటువంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండవచ్చు. అలాగనే ఈ నోటిఫికేషన్ పీడిఎఫ్స్ని వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను. లింక్స్ని కూడా వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియచేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా షేర్ చేసి వారికి కూడా తెలియచేయండి. సో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.